Hi everyone, welcome to my channel PV Suryaprasad Internationals. మీ ఇంట్లో కానీ, మీ ఇంటి చుట్టుపక్కల, మీ వీధిలో, లేదంటే మీకు తెలిసిన వాళ్ళు కానీ, లేదంటే మీ రోజు మీరు ఫోన్ కాంటాక్ట్స్లో కొంతమందితో మాట్లాడతారు కదా, వాళ్ళలో మీ ఫోన్ కాంటాక్ట్స్లో కానీ ఎవరైనా సరే వాళ్ళ జీవితంలో కొన్ని సంవత్సరాలు బట్టి కొన్ని ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అది ఏ ఆరోగ్య సమస్య అయినా సరే, ఎనీ హెల్త్ ప్రాబ్లం, ఓకే. అలా ప్రస్తుతం కానీ ఈ మధ్యన బాధపడుతున్నా సరే, వాళ్ళు ఏ ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నా సరే మీరు ఈ వీడియో షేర్ చేయండి. ఓకే, ఫరెవర్ లివింగ్ ప్రోడక్ట్స్లో మెయిన్ ప్రోడక్ట్ ఇది. ఈ కంపెనీ పేరు ఫరెవర్ పేరు, మా కంపెనీ పేరు. మా కంపెనీలో మెయిన్ ప్రోడక్ట్ ఇది. ఇది మీకు కావాలంటే అంత ఈజీగా మీరు కొనుక్కోలేరు. ఒకటి మీ మొబైల్లో my Forever India app install చేసుకొని ఆల్రెడీ మీ పేరు మీద రిజిస్టర్ అయ్యి ఉండాలి. లేదంటే మీకు డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కోవాలన్నా ఆల్రెడీ ఐడి ఉండాలి. ఎక్కడంటే మన ఆంధ్రప్రదేశ్లో గుంటూరు చంద్రమౌళి నగర్లో మీకు ఈ ఫరెవర్ ఆఫీస్ ఉంది. మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎవరికి ఈ మన ఫరెవర్ కంపెనీ ప్రోడక్ట్స్ కావాలన్నా సరే గుంటూరు నుంచే సప్లై. అక్కడ మాత్రమే ప్రోడక్ట్స్ మీరు కొనుక్కోవడానికి అవకాశం ఉంది. మీరు తప్ప మీరు బయట ఇంకెక్కడ కొనుక్కున్నా అలాగా my forever India మన కంపెనీ పేరు my forever India యాప్లో కానీ, లేదంటే గుంటూరు వెళ్ళి కానీ my forever ఆఫీస్లో కొనుక్కోకుండా, ఈ రెండు విధాలు కొనుక్కోకుండా ఇంకెక్కడ కొనుక్కున్నా కంపెనీకి ఎలాంటి సంబంధం లేదు. ఓకే, సో మీ ఇంట్లో కానీ మీ చుట్టుపక్కల మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఎనీ హెల్త్ ప్రాబ్లం, అది ఈవెన్ ఎయిడ్స్ అయినా సరే, అది ఎంత ఎలాంటి ఆరోగ్య సమస్య అయినా సరే ఒక్క 3 బాటిళ్ళు వాళ్ళకి ఈ 3 బాటిల్ కొనుక్కోమని చెప్పండి. చెప్తున్నా కదా, మీరు వాళ్ళ చేత 3 బాటిల్ కొనిపించగలిగితే ఇది ఎలా వాడాలంటే మీకు నచ్చిన టైం, పలానా టైం అని లేదు. ఈ 3 బాటిల్ మీరు కొనుక్కున్న తర్వాత మీకు 6 రోజులు వస్తాయి. రోజులు 2 పావు లీటర్ల చొప్పున తాగాలి. అది మీరు ఎనీ టైం మీకు నచ్చిన టైంలో తాగండి. ఆ 2 పావు లీటర్లు కూడా ఉదయం సాయంత్రం తాగుతారు, లేదంటే మధ్యాహ్నం ఉదయం తాగుతారు, ఎలాగైనా సరే ఓకే. తాగితే మీకు ఈ 3 బాటిళ్ళు మీరు కొనుక్కున్న 3 బాటిల్ 6 రోజులు వస్తాయి. చెప్తున్నా కదా, మీరు 3 బాటిల్ తాగిన తర్వాత మీ ఇంట్లో ఇంకా స్టాక్ పెట్టుకుంటారు ఈ బాటిల్. ఓకే, మీకు ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ 9346327669. ఓకే, ఈరోజు తారీఖు 2024 DECEMBER 25. ఓకే, ఈ ప్రోడక్ట్ మీద నేను నా యూట్యూబ్ ఛానల్లో ఓకే చాలా వీడియోస్ చేయడం జరిగింది. కానీ ఇది ఒక చిన్న వీడియోగా మీకు పంపిస్తున్నాను. ఓకే, చెప్పాను కదా, గుంటూరు వెళ్ళండి. గుంటూరు వెళ్తే మీకు ఆఫీస్ చూసినట్టు ఉంటుంది, మీరు కొనుక్కోవచ్చు. లేదంటే my Forever India app install చేసుకోండి, మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఆ యాప్లో సరే కొనుక్కోవచ్చు. మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలన్నా, దీని గురించి ఫొటోస్, వీడియోస్ ఎలా కావాలన్నా నా యూట్యూబ్ ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి. ఓకే, నా నెంబర్ 9346327669. ఈ నెంబర్కి మీరు కాల్ చేసినా, ఫోన్ చేసినా, మెసేజ్ చేసినా మీకు ఫుల్ డీటెయిల్స్ నేను మీకు పంపిస్తాను. Okay, thank you.